స్థానిక దానవాయిపేట టీటీడీ కళ్యాణ మండపం రోడ్లో ఏపీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్, వైసీపీ సీనియర్ నాయకురాలు, రూడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిల రెడ్డి స్వగృహం వద్ద మాజీ ముఖ్యమంత్రి జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయురారోగ్యాలతో కలకాలం ఉండాలని కోరుతూ సర్వమత ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. మేడపాటి మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలు చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన నాయకుడని అన్నారు. రాష్ట్రంలో ఒక అన్నగా, ఒక కొడుకుగా, ఒక తండ్రిగా అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అమలు చేశాడని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొని వచ్చారని అన్నారు. ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి కాగా మరో పది మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయని అన్నారు. ఆ భగవంతుడు ఆయనకు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి కుయుక్తి రాజకీయాలను ఎదిరించే శక్తిని ఇవ్వాలని ఆకాంక్షించారు. వైసీపీ నాయకులు, ఎంఎస్ఆర్ ఫాలోవర్స్, మేడపాటి షర్మిల రెడ్డి యువసేన పాల్గొన్నారు.
పుట్టిన పిల్లల నుంచి కూడా ముసలి వాళ్ళ దాకా కూడా ఆయన ఎన్ని రకాల సంక్షేమ పథకాలు పెట్టారన్నది మన అందరం కూడా మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన పరిపాలనలో కూడా చూసాం. ఆయన అధికారంలోనే ఉండి ప్రతిపక్షంలోనే ఉండి ఏ రోజు కూడా ప్రజలు బాగుండాలి, ప్రజల కోసం ఆలోచించిన గొప్ప వ్యక్తి. మరి చరిత్రలో నిలిచిపోయే విధంగా పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొని వచ్చి మరి ఏడు మెడికల్ కాలేజెస్ రన్నింగ్లో పెట్టి ఇంకా పది మెడికల్ కాలేజెస్ ఆ యొక్క నిర్మాణ స్థాయిలో మరి సగం నిర్మాణం చేసిన ఘనత వైఎస్ జగన్ అన్నది. ఈ రకంగా విద్యా వైద్యానికి అదేవిధంగా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ సంక్షేమమే కాదు సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా చేసి చూపించిన ఘనత. Because ఏ ఊరు వెళ్ళినా కూడా జగనన్న ఈ రకంగా డెవలప్మెంట్ చేశారు, ఆ రకంగా డెవలప్మెంట్ చేశారు. మరి వైజాగ్ చూస్తే ఎంత ఆనందం అనిపిస్తుందంటే జగనన్న టైంలో ఏ రకంగా డెవలప్ చేశారు, ఏ ఏరియాకి వెళ్ళినా. ఈరోజు రాజమహేంద్రంలో చూస్తే మరి మా టైంలో మరి జగనన్న యొక్క పరిపాలనలో ఎంత అద్భుతంగా రాజమండ్రి తీర్చిదిద్దామో మనందరికీ కూడా తెలిసిందే, కళ్ళ ముందు కనపడుతున్నాయి. మేము టీడీపీ వాళ్ళ కల్లుబుల్లి మాటలు చెప్పట్లేదండి. జగనన్న ప్రభుత్వంలో జగనన్నకు ఒక విజన్ ఉంది. ఈరోజు ఒక గొప్ప విజన్ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున మరి సర్వమత ప్రార్థనలు చేసి జగనన్నకి మరి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, అదేవిధంగా ఇంకా మంచి శక్తినిచ్చి ఈరోజు ఈ యొక్క కుయుక్తి రాజకీయాల్లో మరి మరింత శక్తినిచ్చి పోరాడాలని, మరి ప్రజల పక్షాన్ని ఉండాలని, జగనన్న ఆనందంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరి wish you happy birthday Jagananna. నువ్వు ఇంకా మరిన్ని పుట్టినరోజు చేసుకోవాలని మీ యొక్క చెల్లెలు మేడపాటి షర్మిల రెడ్డి.